ప్రసంగిస్తారు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి పౌరుషాల పూరిగడ్డ పల్నాడుకి విచ్చేసిన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మంత్రివర్యులు నారాయణ గారికి మరో మంత్రి వర్యులు గొట్టిపాటి రవికుమార్ గారికి ఎమ్మెల్యే గారు బ్రహ్మానందరెడ్డి గారికి వేదిక పైన ఉన్న ఇతర పెద్దలందరికీ వేదిక ముందున్న మాచర్ల ప్రజలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం ముందుగా సార్ ఎలక్షన్స్ కి క్యాంపెయిన్ కి సంబంధించి లాస్ట్ మీటింగ్ మార్చర్ జరగవలసి ఉంది ఆ రోజు మీరు రావాల్సి ఉంది అయితే అనివార్య కారణాల వల్ల ఆ రోజు రాలేకపోయారు రాలేకపోయినా మీరు ఆ రోజు ఫోన్లోనే ఒక మెసేజ్ ఇవ్వటం జరిగింది ఆ రోజు మాచల ప్రజానికి అందరికీ కూడా అది పాటించారు అత్యధిక మెజార్టీతో తెలుగుదేశం పార్టీని ఇక్కడ మొన్న ఎలక్షన్ లో గెలిపించారు దానికి మీ తరఫున నా తరఫున ఎమ్మెల్యే గారి తరఫున అందరి తరఫున కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం ఇక్కడ ఉన్నవారు మాచలకు సంబంధించి మూడే మూడు కార్యక్రమాల గురించి మూడే మూడు అభివృద్ధి కార్యక్రమాల గురించి కోరుకుంటా ఉన్నారు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ అయ్యే ఎలక్షన్ కి వెళ్లేటప్పటికీ ఈ మూడు పూర్తి చేసుకుని వెళ్తే బాగుంటుంది కదా అనేది అందరి మనసులో ఉన్నది సార్ మీకు తెలిసిందే ఈ ప్రాంతం గురించి ఎంత రాయలసీమ ఎలా ఉంటుందో పల్నాడు కూడా అంతే వైలెంట్ గా ఉండే ప్రాంతం మొన్న ఎలక్షన్ సమయంలో కూడా చూశారు ఆ వైలెన్స్ ని మనం పక్కగా తోలాలి అంటే ఆ వైలెన్స్ ని తంపించాలి ఇక్కడ ప్రజలకి అభివృద్ధి బాటలో ముందుకు తీసుకువెళ్లాలి అంటే ఈ మూడు కార్యక్రమాలు కూడా మనం చేసుకుని వచ్చే ఎలక్షన్ కు వెళ్తే అది జరుగుతుందనేది ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి నమ్మకం కూడా దాంట్లో మొదటిది తాగునీటికి సంబంధించి ఇప్పటికే జలజీవన్ మిషన్ కింద రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు గురజాల గురజాలకి మాచల్లకి ఇప్పటికే ప్రాజెక్టు శాంక్షన్ అయింది ఆ పనులు తొందరగా పూర్తి చేసి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ ముందే పూర్తి చేసి మనం వెళ్లాలనేది ఇక్కడ ఉన్నవారి అందరి కూడా ఆకాంక్ష రెండవది సాగునీటికి సంబంధించి రెండు ప్రాజెక్టులు సార్ మీరు ఎప్పుడు ఢిల్లీ వచ్చినా కానీ మాట్లాడుతూ ఉన్నదే ఒకటి ఏదైతే గోదావరి నీళ్లు తీసుకొచ్చి కుడికాలలో కలపడం కుడికాల కింద కూడా కొన్ని ప్రాంతాలు కొన్ని గ్రామాలు కొన్ని మండలాలు ఇక్కడ మాచర్లు కానీ గురజాల్లో కానీ కొన్ని మండలాలు సాగులో ఉన్నవి వాటిని స్థిరీకరించాలి అంటే ఆ ప్రాజెక్టు పూర్తి చేసుకుని చేయవలసిన అవసరం ఉంది రెండవది వరిక పొడిసాలకు సంబంధించి వరికి పొడిసాలకు సంబంధించి ఆరు దశాబ్దాలుగా ఇక్కడ ప్రాంతం వారు కోరుకుంటా ఉన్నది ఇప్పటికి కూడా పన్నెండు పన్నెండు వందల అడుగులు కిందకి వెళ్తే తప్పించి నీరు వచ్చే పరిస్థితి లేదు మిగతా ప్రాంతాల్లో ఫిబ్రవరిలో మార్చిలోనో ఎప్పుడో తాగడానికి నీళ్లు ఉండవేమో ఇక్కడ మాత్రం నవంబర్ డిసెంబర్కే మా అందరికీ ఫోన్లు చేస్తా ఉంటారు ఎంపీ గారు వాటర్ ట్యాంకర్ పంపించండి మా గ్రామంలో నీరు లేదనే పరిస్థితి ఈ రోజు పల్నాడు ప్రాంతంలో కనిపిస్తా ఉన్నది అది పారదోరాలి అంటే ఈ వరికపూడిసాల ప్రాజెక్ట్ ని రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ కి వెళ్లే లోపల మనం పూర్తి చేసుకుని వెళ్లాలి అనేది ఇక్కడ ఉన్న వారి అందరి ఆకాంక్ష అది మీరు చేస్తారనేది మా అందరి నమ్మకం కూడా ఈ మూడు కూడా దయచేసి చేయాలి చేసి చూపించాలి అనేది మాకు మా కోరికసారి ఎలక్షన్ ముందు చివరిగా మొన్న మీరు కేంద్ర మంత్రి గారితో కూడా మాట్లాడారు మిర్చికి సంబంధించి ఈ ప్రాంతానికి సంబంధించి ఎక్కువగా సాగు చేసేది మిర్చి కానీ పత్తి కాని మిర్చికి సంబంధించి డబ్బులు కొద్దిగా పంట బాగా వచ్చి డబ్బులు బాగా వచ్చినప్పుడు బాగానే వస్తాయి లక్ష దాకా వస్తాయి ఎనభై వేల పైనే వస్తాయి అయితే ఉన్న ఇబ్బంది ఏమిటి అంటే అత్యధికంగా అత్యధికంగా కొద్దిగా పంట రావాలనే ఆతృతతో ఎవరో కూడా ఏ రైతు కూడా పంటను పాడు చేసుకోవాలని భూమిని పాడు చేసుకోవాలని ఏ రైతుకి ఉండదు కానీ ఆశ ఉంటుంది ఆత్రుత ఉంటుంది ఆతృతతో కొద్దిగా ఎక్కువగా ఈ ఫెర్టిలైజర్స్ కానీ ఎరువుల మందులు కానీ ఎక్కువగా ఖర్చు కొట్టడంతో ఇక్కడ ఉన్న మిర్చి మిర్చి పంట అనేది చాలా కొద్దిగా వేదేశాలకి ఎగుమతి చేసినప్పుడు కానీ బయటికి పంపించినప్పుడు అంత రేటు రాకపోవటం కొన్ని అయితే రిజెక్ట్ అయి రావడం కూడా చూస్తా ఉన్నాం అయితే మీ వైపు నుంచి కోరేది స్పైస్ బోర్డు అనేది ఎక్కడో ఉంది వేరే ప్రాంతంలో ఎక్కడో ఉంది కేరళలో ఎక్కడో ఉంది మొన్ననే తెలంగాణకి టర్మనిక్ బోర్డు ఒకటి ఇవ్వడం జరిగింది ఈ ప్రాంతానికి మిర్చి ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించి చిల్లీ బోర్డు అనేది ఒకటి స్థాపిస్తే కనుక ఇక్కడ ఉన్న రైతులకి పండించిన పంటకి మంచి మార్కెట్ అనేది మనము మార్కెట్ అనేది మనం ఈ బోర్డు ద్వారా వెతికేదానికి ప్రయత్నించవచ్చు అలాగే ఇక్కడ రైతులకి ఏది చేయాలి ఏది మంచి చేస్తే పంట పంట విషయంలో ఏది చేస్తే మంచిది ఎరువులు ఏ విధంగా వారాలి మిగతా ఏ విధంగా వారాలి అనేది కూడా చెప్పేదానికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి వీటిపైన మీరు దృష్టి సారించాలని చెప్పి మీరు అనంతపురంలో చేశారు చిత్తూరులో చేసి చూపించారు అక్కడ అక్కడ కంటే ఇక్కడ చేయడం అనేది అంత కష్టమైన విషయం కాదు కాబట్టి మీ నాయకత్వంలో ఈ మూడు కూడా సాగునీరు త్రాగునీరు మిర్చి పంటకు సంబంధించి చేయాలని చెప్పి మమ్మల్ని కోరుతూ మరొకసారి మాచర్లకి ఈ రోజు మీరు వచ్చి ఇంత సమయం కేటాయిస్తున్నందుకు తరఫున సమస్యల గురించి చాలా చక్కగా వివరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు మీకు ప్రస్తుతం ప్రసంగించవలసిందిగా కోరుతున్నాము డి వేణుబాబు గారు మాచర్ల మున్సిపల్ కమిషనర్ వీరు మున్సిపాలిటీ ఆర్థిక నివేదికను ప్రవేశపెడతారు